రన్నింగ్ తేజ తాలు. మొత్తం రన్నింగ్ అనమాట. రంగులు ఉంటాయి. కొద్దిగా రంగులు కూడా ఉన్నాయి, బాగానే ఉన్నాయి రంగులు. రన్నింగ్ తేజ తాలు 12,000 రాశారు. అది ఏసీ డీలక్స్లు అండి. తేజ ఏసీ డీలక్స్ తేజ 18,000 రాశారు బంగ్లాదేశ్ పార్టీ. కొత్తవి కూడా 18,000 రాశారంట. ఇదైతే ఏసీ 18,000 రాశారు డీలక్స్. సైజులు ఉన్నాయి, బాగా సైజులు ఉన్నాయండి. డీలక్స్ తాలు తేజ తాలు 13,000 రాశారు. సైజులుగా రంగులు చూసారా, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. 13,000 రాశారు డీలక్స్ తాలు. లాల్ కట్ కాదు కానీ డీలక్స్ తాలు. అన్నీ మచ్చకాయలు తగులుతున్నాయి, అన్నీ ఎరుపుల కింద మచ్చకాయలు తగులుతున్నాయి. 3 ఒరిజినల్ 341 లాల్ కట్ తాలు. అన్నీ లాల్ కట్ తాలు. ఇవన్నీ చూసారా ఎట్లున్నాయో, మొత్తం మచ్చకాయలు ఉంటాయి.
50 రూపాయలనా?
ఇవన్నీ 18,000 వేసారు. సారీ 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 14,000 వేసారు. 14,000 వేసారు. 14,000. మా సైజు ఉంది, సల్లన వచ్చిందండి. మన తొడియాలు తీసేవాళ్ళు లేరు, వాళ్ళు 17,000 రాశారు. 16,500 ఒకళ్ళు, 17,000 ఒకళ్ళు రాశారు. సలదనాలు ఇవన్నీ పండు తగులుతుంది చూడండి. సైజు మాత్రం ఏమో ఉంది. తొడియాలు తీసేవాళ్ళు రాశారు. 16,500 నుంచి 17,000. సైజు ఉంది కాబట్టి, సైజు లేదు కాదు, సైజు ఉంది. Highlight Armoor deluxe colour super. 17,000 రాశారు ఆర్మూరు డీలక్స్. సూపర్గా ఉంది కలరు. డీలక్స్ అంటే డీలక్స్ అండి, సూపర్గా ఉంది కలర్ కూడా హైలైట్. సైజులు తక్కువ 341 అండి బెస్ట్. కలర్లు మాత్రం బాగున్నాయి. 23,000 రాశారు. ఆ సైజు చూడండి తక్కువ సైజు, ఏం సైజులు లేవు పెద్దగా. కలర్ మాత్రం హైలైట్. 341 కొత్త సైజులు. ఏసీ బంగారం సైజు లేదండి, సైజు లేదు కానీ రంగు బాగుంది. 17,000 వేశారు. మీడియం బెస్ట్ అనుకోండి.
ఏసీ షార్క్లు కలరు డార్క్ అయిపోయింది, లావ్ టైపు. ఏసీ షార్క్లు అండి బెస్ట్, 16,000 వేశారు. కలరు డార్క్ కలర్ షార్క్లే కానీ లావ్ టైపు ఇది. బెస్ట్ క్లాసిక్ 16,000 వేశారు. ఏసీ లైట్ కలర్ కాదు, డార్క్ కలర్. 334 తాళ్ళు రంగులు బాగున్నాయండి. 10,000 10,500 వేశారంట. సైజులు కూడా బాగానే ఉన్నాయి. కొత్తవి కొత్తవి. ఇదేమో 10,000, ఇదేమో 10,500. తాలే ఎరుపులాగా కనబడుతుంది కానీ తాలే ఎల్లో ఎల్లో తాలు 20,000 వేశారు. ఇదేమో 17,000 వేశారు. ఇదేమో 20,000 వేశారు. ఎల్లో తాలు. ఏసీ ఆర్మూరు అండి. ఎట్లయింది తెలపరంతా రంగు వదిలే కానీ ఇగో ఈ తెలపర్లు తగులుతుంది.
22, 23 అంత తక్కువ ఇలా.
14,000 రాశారు బీహార్ వాళ్ళు. ఏసీ ఆర్మూరే. కొత్త కొత్త షార్క్ వన్ 16,500 వేశారు. డీలక్స్ సన్నం టైప్, ఇది కూడా సన్నం టైపు షార్క్ వన్ కొత్త 16, 16,500 రన్నింగ్. 25,000 వేశారండి. 341 సూపర్ క్వాలిటీ. ఏముందండి క్వాలిటీ అసలు, హై క్వాలిటీ. కలర్ చూడండి, చింతపండు కలర్, మామూలుగా లేదు, చింతపండు కలర్.
తాగాలంటే కొనలేదండి, 60 రూపాయలు వేసారు.
బుల్లెట్ అండి, బాగుంది. ఒక 5 బస్తాలంట, 18,000 వేశారు. బాగుంది, సైజు బాగుంది. కొత్త ఆరుమూరు 16,000, 16,500 అడుగుతున్నారు. సైజులు లేవు ఇవన్నీ, సైజులు తక్కువ, సైజు తక్కువ కొత్త.
అవును, ఎక్కడ తగిలి.
ఎల్లో ఎల్లో ప్యూర్ ఎల్లో రాలా, ఇంకా రావాలి. సైజు కూడా లేదు.
5531 సింజెంటా కొత్త అండి, దేశవాళి. బాగుంది, బాగుందండి క్వాలిటీ. అంతే, బాగుందండి కలరు. 23,000 వేశారు. 5531 సింజెంటా. అసలు పండు లేదు, ఆరుదల బాగుంది, కలర్ హైలైట్. 23,000 వేశారు. డార్క్ కలర్ వచ్చింది బంగారం, కానీ సైజు కలర్ బ్రహ్మాండంగా ఉంది. పొడ లేదు, ఏం లేదు, కాకపోతే సైజు బాగుంది. కలర్ డార్క్ అయింది, లైట్ కలర్ కాదు. 20,000 రాశారు. బెస్ట్ బెస్ట్ డీలక్స్ అనుకోండి, అది బెస్టేలే. ఇవి కూడా 1081లే, లైట్ కలర్ కాబట్టి చూడండి. మళ్ళీ చల్లదనం కూడా ఉంది లైట్గా, లైట్ కలర్ చల్లదనం. 1081లు 22,000 రాశారు. అన్ని చల్లదనాలు ఇవన్నీ. ప్యూర్ థమ్స్అప్ కలర్ కాదు. సూపర్ 10 అండి, బెస్ట్, డీలక్స్ కాదు. 20,000, 20,000, 20,500, 21 ముగ్గురు రాశారంట. బెస్ట్ కొత్త సూపర్ 10. సూపర్ ఏం కాదు కానీ బెస్ట్. 20,000, 20,500, 20. ఏసీ 334లు 19,000, 20,000 అట్లా అడుగుతున్నారు. ఏమో 19,000, ఇదేమో 20,000. ఏసీ 334లు బెస్ట్. ఇవి కూడా సైజ్ తక్కువ. క్వాలిటీ డీలక్స్ అండి, దేవనూరు డీలక్స్, ఎక్సలెంట్ కలరు. 25,000 వేశారు. అసలు కలర్ చూడండి, చింతపండు, అసలు చింతపండు కలర్ అసలు ఒరిజినల్ డీడీ. సైజులు అయ్యి సైజులు లేవు. రన్నింగ్ మార్కెట్ అండి. తేజాలు తలపర ఉంటాయి కొద్దిగా. ఇదిగోండి. ఎక్కువ శాతం ఇవే తగులుతున్నాయి. 17,000 ఉదయం వేశారంటే మళ్ళీ ఇంకోళ్ళు వచ్చి 17,500 రాశారు. 17,500కు మచ్చలు అవుతాయండి. స్టడీ మార్కెట్. శుక్రవారం, పోయిన శుక్రవారం జరిగిన మార్కెట్లే జరిగింది. సైజులు కూడా ఉండవు కొద్దిగా. రన్నింగ్ మార్కెట్ 17,000, 17,500. ప్యాకింగ్ ఆరుదల. ఏసీ 5531 కర్ణాటక అండి. తెలపర తగులుతున్నాయి చూడండి. రంగు ఉంటాయి కానీ తెలపర తగులుతున్నాయి. ఏమో 17,000 వేశారు, ఇదేమో 18,000 వేశారు. ఏసీ 5531 కర్ణాటక, తెలపర తగులుతున్నాయి. అబ్బా, ఎవడో రంగంటి ఇచ్చాడుగా. లైట్ చల్లదనం ఉంది, బెస్టే కానీ లైట్ చల్లదనం ఉందండి. రోమి 26 17,000 వేశారు.
అబ్బో, 26,000 అడిగారంట 2043 బెస్ట్లు. కలర్ కూడా బాగానే ఉంది కానీ 26,000 అడిగారంట. 204 Guntur Guntur వండర్, Guntur వండర్లు అండి ఇవన్నీ. 22,000. ఏమో సైజ్ తక్కువ, ఇదేమో 23,000. గుంటూరు వండర్లు కలర్లు మాత్రం థమ్స్అప్ కలర్ భలే ఉంటాయి కానీ గుంటూరు వండర్ 22,000 నుంచి 23,000 గుంటూరు వండర్. చల్లదనాలు 355 బ్యాడీ కొత్తవి చల్లదనాలు అండి. 22,000 రాశారు. తొడియాలు తీసేవాళ్ళే చల్లదనాలు అంటే మరీ బాగా కాదు, లైట్గా. ఇవి చూడండి తెల్లపర్లు సిఎఫ్ అంటాము, సైజులు బాగుండే 334లు. ఇవన్నీ 15,000 వేసారు. తెల్లపర్లు తగ్గుతున్నాయి చూసారా, సిఎఫ్ 15,000 పడ్డాయి. సూపర్ డీలక్స్ అండి, లైట్ కలరు క్లాసిక్ 18,000 వేశారు. లైట్ కలర్ 18,000 వేశారు. క్లాసిక్ లైట్ కలర్ను సైజ్ చూడండి ఎంత సైజు ఉందో. ఉంది తెల్లపర ఎక్కడైనా ఉంది కానీ AC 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 number 5 అండి. బెస్ట్ డీలక్స్ ఏం కాదు కానీ బెస్ట్ కింద వచ్చింది. 23,000, 23,500 వేశారు.
225. 7 బస్తాలేనబ్బాయి పోతాయా?
ఇది డార్క్ కలరు, ఇదేమో లైట్ కలర్.
7 పోతే రాసుకో.
నంబర్ 5 లైట్ కలర్లు డీడీలు అండి. అదే థమ్స్అప్ కలర్ అయితే బాగుండు, ఈ లైట్ కలర్లు కదా 24,000 పడ్డాయి. మంచి ఆరదలండి లైట్ కలర్లు. ఇది కొద్దిగా పర్లేదు కానీ ఇది మరీ లైట్ కలర్. దేవనూరు డీలక్స్ ఏమో 24,000. థమ్స్అప్ కలర్ కాదు.
ఆడా ఉండి 30 కూడా వస్తుంది.